నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యవేడులో ఘనంగా వైయస్సార్సీపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా సత్యవేడులో వైయస్సార్సీపి పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పార్టీ నేతలు పలువురు ఘనంగా జరుపుకున్నారు. బుధవారం సత్యవేడు పట్టణం వైఎస్ఆర్ విగ్రహం వద్ద మండల వైయస్సార్సీపీ కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, బెల్ట్ రమేష్, మస్తానమ్మ, సోమశేఖర్, శ్యాంప్రసాద్ రెడ్డి, ఎంపీటీసీ మోహన్ రెడ్డి, సర్పంచ్ రవిరెడ్డి, శ్రీధర్ రెడ్డి తదితరులు ఆవిర్భావ దినోత్సవ వేడుకను కోలాహలంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు లక్ష్యంగా ఆవిర్భవించిందే వైఎస్ఆర్ పార్టీ అని అన్నారు. ఈ ఆశయ సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నట్లుగా ఆయన గుర్తు చేశారు. పార్టీ ఆవిర్భవించి పదిహేను సంవత్సరాలు పూర్తయిన నాటి నుంచి నేటి వరకు ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తున్నామని చెప్పారు. అంతకు మునుపు పార్టీ నేతలు డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పార్టీ ఆవిర్భావాన్ని పురస్కరించుకొని పార్టీ శ్రేణుల మధ్య కేకును కట్ చేసి పుర ప్రజలకు పంపిణీ చేస్తారు.
ఇచ్చుడు ఇచ్చుడు రమేష్ శేఖర్. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాజేష్ నాయకత్వం, రాజేష్ నాయకత్వం.
నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం, పెద్దిరెడ్డి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి నాయకత్వం. ఈరోజు రవిరెడ్డి.
అధికంగా ప్రజలకి పథకాలు ముందుకు తీసుకెళ్లే పార్టీ ఏదైతే ఉందో అది మా జగన్మోహన్ రెడ్డి పార్టీయే. రాబోయే రోజుల్లో మేమంతా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు ఈ పార్టీకి అర్థం చేసుకున్నారు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే ఎక్కడికెళ్ళా పథకాలు రాకుండా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలు ఎంత దుర్బుద్ధికి వెళ్ళిపోతున్నారంటే మాకు అర్థమవుతా ఉంది. రాబోయే రోజుల్లో మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి చెడులు తెలుసుకొని ఆ జగనన్నని మేము గెలిపించుకుంటాము. మళ్ళా ఈ పార్టీ జెండా ఏదా విధంగా మేము బాగా ఎగరేసుకుంటామని.
నాకు కన్ఫ్యూజన్ అయిపోతుంది.
పుట్టినరోజు ఆవిర్భావ దినోత్సవం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ఇది ఒక పండగ రోజు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఒక ప్రాంతీయ పార్టీని ఒక వ్యక్తి స్థాపించి స్థాపించి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీతో ప్రారంభమైన ప్రాంతీయ పార్టీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు మరియు ఇరవై మూడు ఎంపీ సీట్లతో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేనంత విధంగా ఒక సింగిల్ ఏకైక పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది లేదు. అట్లాంటిది మన ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి అనేక పథకాలను తీసుకురావటం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక సువర్ణ అక్షరాలతో భారతదేశంలో ఎక్కడా చూసినా ఆంధ్రప్రదేశ్ గురించే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను ఈరోజు భారతదేశం పూర్తిగా ప్రతి రాష్ట్రము అమలు చేస్తా ఉన్నదంటే ఆ ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అది అమ్మఒడి కార్యక్రమం గాని, సామాజిక వర్గ పరంగా ప్రతి ఒక్కరికి, టైలర్లకు గాని, రజకులకు గాని, నాయి బ్రాహ్మణులకు గాని ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ కష్టాలకు అను అవసరాలకు అనుగుణంగా సహాయం చేయటం జరిగింది. మరియు మహిళలకి చేయూత పథకం ప్రతి సంవత్సరము పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాష్ట్రం అప్పులలో ఉన్నా కూడా ఆయన ప్రతి ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని తొంభై ఎనిమిదిన్నర శాతం హామీలు అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నామంటే సగర్వంగా ఆ రోజు గడప గడపకి మనమందరం వెళ్ళినప్పుడు అన్ని కార్యక్రమాలని అమలు చేసి మనం వెళ్ళటం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉండాం, కొన్ని హామీల్ని అలువు కాని హామీల్ని ఇవ్వలేక నేను ఇచ్చే హామీల్ని అమలు చేస్తానని మన ముఖ్య మన నాయకుడు నిర్ణయం తీసుకోవడంతో ఈరోజు మనం ప్రతిపక్షంలో కూర్చోవటం జరిగింది. మనమందరం కూడా రాబోయే రోజుల్లో అందరం మండల పార్టీ సంయుక్తంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో, మన జిల్లా పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తన్న గారి నాయకత్వంలో మరియు మన సత్యవేడు ఇన్ఛార్జ్ రాజేష్ అన్న గారి అడుగుజాడల్లో ఆధ్వర్యంలో సత్యవేడు మండలంలో పార్టీని అందరం ముందరకు తీసుకువెళ్లాలని, ఎందుకంటే పార్టీ ఐదు సంవత్సరాల్లో ఉన్నప్పుడు మనకి అనేక అవకాశాలను ఇవ్వటం జరిగింది. ఈరోజు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా నామినేటెడ్ పదవులు, గుడి ఆ, బోర్డు మెంబర్స్ ఉన్నారంటే ఆ రోజు మనకి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన భిక్షే. కాబట్టి ఈ రోజు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మనం పార్టీ జెండాని ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి తీసుకువెళ్ళ, అందరూ సంయుక్తంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ ఉంటేనే మనకి మనుగడ అనేది మనము ఆలోచించుకొని రాబోయే రోజుల్లో పార్టీని ముందరకు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.